నమస్కారం, MaaGulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. ప్రపంచ సమ్మిట్ ఏఐ ఖతార్ రెండు వేల ఇరవై ఐదులో పద్నాలుగు పైగా ప్రభుత్వ మరియు ప్రైవేట్ సంస్థలు అభివృద్ధి చేసిన ఇరవైకి పైగా జాతీయ ఏఐ ఆధారిత ప్రాజెక్టులను ఖతార్ ఏఐ పెవిలియన్లో భాగంగా ప్రదర్శిస్తున్నారు. ఈ పెవిలియన్ ఏఐ సాంకేతికతలను అభివృద్ధి చేయడంలో ఖతార్ సాధించిన గణనీయమైన పురోగతిని మరియు ఖతార్ నేషనల్ విజన్ రెండు వేల ముప్పైతో అధునాతన డిజిటల్ భవిష్యత్తును ఒకే చోట చూసే అవకాశం ఉందని తెలిపారు. ప్రభుత్వ ఏఐ ప్రోగ్రాం మద్దతుతో కూడిన సమగ్ర ప్రాజెక్టుల సమితిని ఖతార్ ఏఐ పెవిలియన్ ప్రదర్శిస్తున్నట్టు తెలిపారు. కార్మిక మార్కెట్ కార్యాచరణ సామర్థ్యం మెరుగుపరిచే అనేక ఏఐ మిషనరీ లెర్నింగ్ సాధనాలను ఒకే చోట చూడొచ్చని మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ సందర్భంగా మున్సిపాలిటీ మంత్రిత్వ శాఖ తన ఏఐతో కూడిన బిల్డింగ్ పర్మిట్ సిస్టమ్ను ప్రదర్శించింది. ఇది ఇంజనీరింగ్ డ్రాయింగ్లను డిజిటల్గా విశ్లేషిస్తుంది, అవసరమైన డేటాను సంగ్రహిస్తుంది, పర్మిట్ జారీ సమయాన్ని సుమారు రెండు గంటలకు తగ్గిస్తుందని, ఇది అందరినీ ఆకట్టుకుంటుందని ఖతార్ ఏఐ పెవిలియన్ నిర్వాహకులు తెలిపారు. General Organisation for Social Insurance తన ఎలైట్ ట్రైనింగ్ పదవ ఎడిషన్ను ప్రారంభించింది. ఇటీవల పట్టభద్రులైన సౌదీల నైపుణ్యాలను మెరుగుపరచడం ఈ కార్యక్రమం లక్ష్యం. వారు జాబ్ మార్కెట్లో పోటీ పడగల అర్హత కలిగిన నిపుణులుగా మారడానికి వారిని సిద్ధం చేస్తుందని అధికారులు తెలిపారు. ఆరు నెలల ట్రైనింగ్ ప్రోగ్రాం వివిధ జీఓఎస్ఐ విభాగాల్లో శిక్షణ, ప్రముఖ సంస్థల్లో ఇంటర్న్షిప్లతో పాటు అగ్రశ్రేణి అంతర్జాతీయ విశ్వవిద్యాలయాలతో అధునాతన విద్యా కార్యక్రమాలను కలిపి అందిస్తుందని తెలిపారు. ఈ సమగ్ర ట్రైనింగ్ ప్రోగ్రాం వృత్తిపరమైన కెరీర్కు అవసరమైన నైపుణ్యాలను అందిస్తుందన్నారు. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంను actuarial science, economics, computer science, software engineering, information system, artificial intelligence, information technology, insurance మరియు risk management, industrial engineering, accounting, finance, project management, law, digital media, marketing మరియు పబ్లిక్ రిలేషన్స్ వంటి కీలక రంగాల్లో గ్రాడ్యుయేట్లు సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచించారు.
ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన రెసిడెన్సీ బిజినెస్ గమ్యస్థానాల్లో యూఏఈ ఒకటిగా కొనసాగుతోంది. ప్రభుత్వం వివిధ వీసా పథకాలను ప్రవేశపెట్టడంతో పాటు ఎప్పటికప్పుడు వాటికి సవరణలు చేస్తోంది. రెండు వేల ఇరవై ఐదులోనే యూఏఈ గోల్డెన్ వీసా మరియు విజిట్ వీసా పథకాల కింద కొత్త వర్గాలను యాడ్ చేసింది. రెండు వేల ఇరవై ఐదులో అత్యంత ముఖ్యమైన వీసా నియమాల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. సెప్టెంబర్లో U A E Federal Authority for Identity, Citizenship, Customs మరియు పోర్ట్ సెక్యూరిటీ ద్వారా నాలుగు కొత్త విజిట్ వీసా కేటగిరీలను ప్రవేశపెట్టింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, వినోదం, ఈవెంట్లు, క్రూయిజ్ షిప్లు మరియు లగ్జరీ యాచ్లలో నిపుణులకు మంజూరు చేయడానికి ఉద్దేశించి అమల్లోకి తీసుకొచ్చారు. విజిట్ వీసాపై స్నేహితుడు లేదా బంధువును స్పాన్సర్ చేసే యూఏఈ నివాసితులు కనీస నెలవారీ శాలరీ అవసరాలను తీర్చాలని సెప్టెంబర్లో ప్రకటించారు. సంబంధాన్ని బట్టి నివాసితులు వారి సందర్శనలను స్పాన్సర్ చేయడానికి దిర్హాం నాలుగు వేలు, దిర్హాం ఎనిమిది వేలు లేదా దిర్హాం పదిహేను వేలు సంపాదించాలి. ఫిబ్రవరిలో యూఏఈ భారతీయ పౌరుల కోసం వీసా ఆన్ అరైవల్ కార్యక్రమాన్ని విస్తరించింది. దీనికోసం ఆరు దేశాలు Australia, Canada, Japan, New Zealand, Republic of Korea మరియు సింగపూర్ నుండి చెల్లుబాటు అయ్యే నివాస అనుమతులు కలిగిన సాధారణ పాస్పోర్ట్లను కలిగి ఉన్న భారతీయ పౌరులు యూఏఈలో వీసా ఆన్ అరైవల్ పొందొచ్చు. ప్రస్తుతం ఈ సదుపాయం యుఎస్, యూరోపియన్ యూనియన్ లేదా యూకే నుండి చెల్లుబాటు అయ్యే వీసా, నివాస అనుమతి లేదా గ్రీన్ కార్డ్ కలిగి ఉంటే భారతీయ పౌరులకే అందుబాటులో ఉంది. కువైట్లో నిబంధనలు పాటించని పలు మీట్ షాపులను సీజ్ చేశారు. General Authority for Food and Nutrition సమన్వయంతో వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ అత్యవసర బృందాలు తనిఖీలు చేశారు. వినియోగదారులకు ప్రమాదం కలిగించే ఉల్లంఘనలకు పాల్పడినట్లు మీట్ దుకాణాన్ని సీజ్ చేశారు. ఈ మేరకు వాణిజ్య మంత్రిత్వ శాఖ తన ఎక్స్ ప్లాట్ఫామ్లో ప్రకటించింది. వినియోగదారుల భద్రతకు హాని చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. విదేశాంగ మంత్రి సమర్పించిన ప్రతిపాదన ఆధారంగా సామూహిక విధ్వంసక ఆయుధాల నిషేధానికి జాతీయ కమిటీని క్రౌన్ ప్రిన్స్ మరియు ప్రధానమంత్రి అయిన ఆయన Royal Highness Prince Salman bin Hamad Al Khalifa ఏర్పాటు చేశారు. ఈ కమిటీకి సామూహిక విధ్వంసక ఆయుధాల నిషేధానికి జాతీయ కమిటీ అనే పేరు నిర్ణయించారు. విదేశాంగ మంత్రి అధ్యక్షతన ఈ కమిటీ తన కార్యక్రమాలను నిర్వహిస్తుందని పేర్కొన్నారు. కమిటీలో సభ్యుడు నాలుగు సంవత్సరాల పాటు సేవలు అందిస్తారు. అవసరమైతే వారి పదవీ కాలాన్ని పొడిగించే అవకాశం ఉందని తెలిపారు. ఏదైనా సభ్యుని స్థానం ఖాళీగా ఉంటే మిగిలిన పదవీ కాలాన్ని పూర్తి చేయడానికి అదే సంస్థ నుండి ప్రతినిధిని నామినేట్ చేయాలని సూచించారు.
ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదుకు ముందు చెల్లించాల్సిన జరిమానాలకు రవాణా, కమ్యూనికేషన్లు మరియు సమాచార సాంకేతిక మంత్రిత్వ శాఖ మినహాయింపు ప్రకటించింది. టాక్సీ మరియు తేలికపాటి రవాణా వాహన యజమానులందరికీ జరిమానాల నుంచి వంద శాతం మినహాయింపించింది. అలాగే చిన్న మరియు మధ్య తరహా సంస్థలు జరిమానాల నుంచి డెబ్బై శాతం మినహాయింపించారు. మిగిలిన మొత్తాన్ని ఆరు నెలల్లో వాయిదాల్లో చెల్లించే అవకాశం కల్పించారు. ఇది పెద్ద కంపెనీలకు యాభై శాతం మినహాయింపును ప్రకటించింది. మిగిలిన మొత్తాన్ని ఆరు నెలల్లో వాయిదాల్లో చెల్లించే అవకాశం కల్పించింది. ఇవి MaaGulf news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.